నందమూరి అభిమానులకు సూపర్ న్యూస్ చెప్పాడు balayyababu. Aditya 369 sequel సిద్ధమవుతుందని, త్వరలోనే షూటింగ్ మొదలు పెడతామని ఆయన తెలిపారు. సింగీతం శ్రీనివాసరావు డైరెక్షన్లో 34 ఏళ్ల క్రితం విడుదలైన ఆదిత్య 369 అప్పట్లో టాలీవుడ్ను షేక్ చేసింది. అప్పటి వరకు మూసలోనే నడిచే మూవీల నుంచి ఫ్యాంటసీ మూవీల వైపు ప్రేక్షకులను ఈ చిత్రం తనతో పాటు తీసుకెళ్తుంది. ఆ మూవీ చేస్తున్నంతసేపు 3 యుగాల్లో సంచరించి వచ్చినట్లు ఫీలింగ్స్ను నాడు డైరెక్టర్ తెప్పించి ఫుల్ సక్సెస్ అయ్యారంటే అతిశయోక్తి కాదు. నిజానికి బాలకృష్ణ సినిమాల్లో ఎన్నో హిట్స్ ఉన్నప్పటికీ ఆదిత్య 369 మాత్రం వైవిధ్యభరితమైన మూవీ అని చెప్పక తప్పదు. ఆ సినిమాలోని పాటలు కూడా ప్రేక్షకుల నోళ్ళలో నేటికీ నానుతుంటాయి. ఈ మూవీ తీయాలన్న ఆలోచన దర్శకుడు సింగీతం శ్రీనివాసరావుకు 6 పదుల వయసులో వచ్చిందంటే ఎవరైనా నమ్ముతారా? అవును, ఆయన ఆ వయసులోనే సినిమా తీసి సక్సెస్ అయ్యారు. అలా హిట్ అయిన ఆదిత్య 369 మూవీ వచ్చే నెల 4వ తేదీన రీ రిలీజ్ కానుంది. ఆదిత్య 369 మూవీ తీసిన సమయంలో బాలకృష్ణ వయసు 30 సంవత్సరాలు. అంటే 3 దశాబ్దాలు గడిచినా ఆ సినిమాకు తీసిపోని మరో ఫ్యాంటసీ మూవీ మరొకటి రాలేదనే చెప్పాలి. తక్కువ ఖర్చుతో నిర్మించిన ఈ మూవీ అన్ని విభాగాల్లో హిట్ కావడంతో రీ రిలీజ్కు రెడీ అయిపోయింది. అదే సమయంలో నందమూరి బాలకృష్ణ తన అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఆదిత్య 369 సీక్వెల్ను త్వరలోనే సెట్ మీదకు వెళ్తున్నామని బాలయ్య చెప్పుకొచ్చారు. నిజంగా బాలకృష్ణ అభిమానులకు ఇది తీపి కబురే అని చెప్పవచ్చు. అయితే ఇందులో ఎవరెవరు నటిస్తారన్నది మాత్రం బాలయ్య రివీల్ చేయలేదు.